తెలుగుదేశం పార్టీది వాళ్ళ మీడియా వ్యవహార శైలి ఎలా ఉంటుందంటే, వాళ్ళే కొడతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే గిచ్చుతారు, మళ్ళీ వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కామెడీ ఉంటుంది. నిజంగా మంచి ఎంటర్టైన్మెంట్ పంచుతారు. ఇప్పుడు పల్నాడు విషయం చూస్తూ ఉన్నాం. అన్ని గొడవలు, అన్ని అల్లర్లు అన్నీ చేశారు కదా, అన్నీ చేశారు, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆ ర్యాగింగు, పోలింగ్ బూతులు క్యాప్చర్ చేసి సిఐల సహకారంతో, డిఐ ఐజీల సహకారంతో, ఎస్పీల సహకారంతో నానా రొచ్చు చేసి, నానా హంగామా చేసి ఇప్పుడు ఈ వీడియోలన్నీ బయటకు వస్తూ ఉన్నాయా? ఇది బయటకు వచ్చిన తర్వాత టీడీపీ మీడియా ఏమంటది? వైసీపీ గుండాల వీరాంగం, వైసీపీ గుండాల వీరాంగం. అరే నీ అయ్యా చేశాను, మీ బాసుగుల చేసింది ఎవరు, బయటకు వస్తున్నది ఎవరు? వైసీపీ గుండాల వీరాంగం అంటారు, అది ఇది అంటారు టీడీపీ వాళ్ళు చేసి. ఈ క్రమంలో వైసీపీ ఏమంటుంది? అరే అక్కడ రీపోలింగ్ జరిపించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి పదే పదే ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏమంటది? ఏ వద్దు వద్దు రీపోలింగ్ ఎందుకు అంటది. వైసీపీ గుండాల వీరాంగం అంటారు, మళ్ళీ రీపోలింగ్ వద్దు వద్దు అంటారు. కామెడీ లేదు. రాత్రేనా ప్రొద్దున ఒక టీవీ ఛానల్లో కూడా ఇటువైపు ఏమో కాసు మహేష్ రెడ్డి గారు, అటువైపు ఏమో జూలకంటి బ్రహ్మానంద బ్రహ్మానంద రెడ్డి, వీళ్ళిద్దరూ డిబేట్లో కూర్చున్నారు. చాలా క్లియర్, ఒక అరటిపండు ఎలాగైతే ఒలిసి మన చిన్నపిల్లల నోట్లో పెడతామో ఆ విధంగా కాసు మహేష్ రెడ్డి టీడీపీ నుంచి మాచర్ల నుంచి పోటీ చేసిన కాసు సారీ ఆయన కాసు మహేష్ రెడ్డి టీడీపీ నుంచి పోటీ చేసిన బ్రహ్మానంద రెడ్డిని ఏమడిగారు? టీడీపీ బ్రహ్మానంద రెడ్డిని క్లియర్గా ఏమండి మీ మీద దాడి జరిగిందని చెప్పారు కదా అన్నారు. అవును జరిగింది, కారం పొడి చల్లి నా వెహికల్ మీద దాడి చేసి ధ్వంసం చేశారు అన్నారు టీడీపీ అభ్యర్థి. అయిందా? అయితే అక్కడ పోలింగ్ సక్రమంగా జరిగిందా సక్రమంగా జరగలేదా అని అడిగారు. లేదు అక్కడ పోలింగ్ సక్రమంగా జరగలేదని నాకు నా కంప్లైంట్స్ వచ్చాయి, నా కంప్లైంట్ వస్తేనే నేను పోయాను అన్నారు. పోలింగ్ సక్రమంగా జరగలేదు కదా, మీ మీద దాడి జరిగింది కదా, మరి రీపోలింగ్ జరగ జరిపిద్దామా అక్కడ? మేము ఆల్రెడీ చెప్పాం రీపోలింగ్ జరిపించమని, మీరు కూడా ఈసీకి చెప్పండి రీపోలింగ్ జరిపించమని అని అడిగారు. మీరు ఎక్కడెక్కడైతే సక్రమంగా జరగలేదంటున్నారు ఆ ఊర్లన్నీ రీపోలింగ్ జరిపిద్దాం, మేము ఇప్పటికి అరవై చోట్ల జరిపించమని ఈసీకి ఇచ్చాము, మరి మీరు ఇవ్వండి రీపోలింగ్ అడుగుదాం, ఏముంది అందులో, మరి సక్రమంగా జరగకపోతే రీపోలింగ్ జరిపిద్దామని. దానికి ఆయన బ్రహ్మానంద రెడ్డి, ఆ మీరు నేను డిస్కస్ చేసుకుంటే అయిపోతుందా, ఎందుకు పోయి ఈసీకి చెప్పండి, మీరు నేను డిస్కస్ చేసుకుంటే అయిపోతుందని రాష్ట్రం అంతా రీపోలింగ్ జరిపించాలని నా డిమాండ్ అంటాడు. ఏంది మాస్టరు, కరెక్ట్గానే విన్నానా నేను? కరెక్ట్గానే విన్నా. రాష్ట్రం మొత్తం రీపోలింగ్ అంటే రాష్ట్రం మొత్తం మళ్ళీ ఎన్నికలు మరోసారి పెట్టాలంట.
ఒక్కసారిగా ఫీజులు అవుటు, ఈయన మీద దాడి జరిగింది అన్నారు, కారం పొడి కొట్టారు నా కళ్ళల్లో అన్నారు, నా వాహనాలు ధ్వంసం చేశారు అన్నారు. అటువైపు వైసీపీ ఎంపీ నాయకుడు ఏమన్నారు, మరి రీపోలింగ్ జరిపించమని అడగండి, మేము ఆల్రెడీ అడిగినాం, మీరు అడగండి అని అంటే లేదే రాష్ట్రం మొత్తం జరపాలి అంటారు. ఈ వీడియో ఫుల్ చక్కర్లు కొడుతుంది. ఏమన్నా అర్థం పర్థం ఉందా? దగ్గర ఇట్లుంటాయి వీళ్ళ వ్యవహారాలు, వీళ్ళ వ్యవహారాలు ఈ విధంగా ఉంటాయి. బాబోయ్ అసలు ఎట్లయ్యా స్వామి ఈ కళలు సాధ్యమవుతుంది? మనం ఏమైనా నేర్చుకుందామంటే కొన్ని ఏమైనా పాసిబుల్ అవుతుందా? ఏమైనా ట్రైనింగ్ క్లాసులు అన్నా పెట్టండి అబ్బా స్వామి, ఈ కళలు మేము అన్న నేర్చుకుంటాము.